శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీస్ సిబ్బంది పనితీరు, సామాన్య ప్రజలకు అందిస్తున్న సేవలను సమీక్షించడానికి రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ ఈరోజు అడ్డగూడూరు పోలీస్ స్టేషన్ సందర్శించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ విజిబుల్ పోలీసింగ్ కార్యక్రమం ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యేందుకు ప్రయత్నిస్తున్నామని, సైకిల్ పెట్రోలింగ్ వంటి విధానాల ద్వారా స్థానిక ప్రజలతో మమేకమై cyber security, road safety, drug awareness, మహిళా భద్రత వంటి అంశాల మీద ప్రజలతో మరింతగా అవగాహన కల్పిస్తున్నామని పేర్కొన్నారు. మహిళా భద్రతకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో డీసీపీ యాదాద్రి రాజేష్ చంద్ర ఐపీఎస్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మన అడ్డగూడూరు పోలీస్ స్టేషన్ విజిట్ రావడం జరిగింది. మా అధికారులతో ఉన్నటువంటి కేసెస్ రివ్యూ విషయంలో చర్చించడం, దాని తర్వాత విజిబుల్ పోలీసింగ్లో అంటే మేము వీక్యూటీ విజిబుల్ పోలీసింగ్ ఒకటి, క్విక్ రెస్పాన్స్ ఒకటి, technology utilization for detecting the cases కానీ బెటర్ సర్వీస్ డెలివరీ కానీ మాకు గోల్ ఉంది. దాంట్లో మా అధికారులు ఎలా చేస్తున్నారు అనేది రివ్యూ చేయడం జరిగింది. నాతో పాటు డీసీపీ గారు, ఏసీపీ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అందరూ ఉన్నారు. లోకల్ ఏరియాలో ఉన్న కాంప్లికేటెడ్ విలేజెస్ కానీ సెన్సిటివ్ విలేజెస్ ఏమున్నాయో అవి కూడా రివ్యూ చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు ఈ బిల్డింగ్ ప్రభుత్వం బిల్డింగ్ కొంచెం మా పోలీస్ స్టేషన్ సరిపోయిన సదుపాయాలకు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇందులో ఈ బిల్డింగ్లో ఒక బిల్డింగ్ అయితే ఉంది, కానీ మా అందరికీ విమెన్ ఆఫీసర్స్ కానీ లేకుంటే మెన్ కానీ ఉండడానికి కానీ సదుపాయం లేదు. కాబట్టి దీని ప్రకారంగా ఒక కొత్త బిల్డింగ్ మన అడ్డగూడూరులో నిర్మించడానికి ప్రపోజల్ పంపిస్తాం. అంతేకాకుండా ల్యాండ్ అలాట్ అయింది ఆల్రెడీ. ఇక్కడ 1 acre 25 about 20 guntas వరకు అలాట్ అయింది. ఆ ప్లేస్లో మేము కొత్త పోలీస్ స్టేషన్ తొందరలోనే నిర్మిస్తాం. సో that మా ఇక్కడ పనిచేసే అధికారులకు బెటర్ ఎన్విరాన్మెంట్లో పనిచేసేది, మా కంప్యూటర్స్ కానీ టెక్నాలజీ పరంగా కానీ పెట్టినటువంటి గ్యాడ్జెట్స్కు సపోర్ట్ చేసే విధంగా రిసోర్సెస్ ఉండాలి. కాబట్టి అలా చేయడం, ప్రజలకు వచ్చినప్పుడు వాళ్ళతో కౌన్సిలింగ్ చేయడం కానీ, నేరస్తులతో ఇంట్రాగేషన్ కోసం కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ లాకప్స్ కానీ ఉండాల్సిన అవసరం ఉంది. అవన్నీ క్రియేట్ చేస్తూ ఒక మంచి పోలీస్ స్టేషన్ అడ్డగూడూరుకి ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏమైతే better reach out to the people, ప్రజలకు కలిసి క్షేత్రస్థాయిలో అధికారులు ఉండాలనే ఒక నిర్ణయం ఉంది కాబట్టి దాని ప్రకారం మా అధికారులు కూడా అందరూ కూడా విజిట్ చేస్తున్నారు విలేజెస్. మా పోలీస్ స్టేషన్ ఉన్న అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంప్లికేటెడ్ విలేజెస్ ఏమున్నాయి, రెగ్యులర్ విలేజెస్ ఏమున్నాయి విజిట్ చేస్తూ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. Basically cyber crime related issues కానీ, డ్రగ్ అబ్యూస్ ఇష్యూలో కానీ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. రోడ్స్ కూడా స్పీడీ వెహికల్స్ అయినాయి, రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దాంట్లో కూడా రోడ్ సేఫ్టీ ఇష్యూలో కూడా అవగాహన క్రియేట్ చేస్తున్నారు. మా విలేజ్ విజిట్లో వీటన్నిటిలో వీటన్నిటి మీద ఒకసారి ఇంటరాక్షన్ అవ్వడానికి, మా అధికారులతో మాట్లాడడానికి, రిసెప్షన్ సిస్టమ్ ఎలా నడుస్తుంది, కేసు ఎలా రిజిస్టర్ చేస్తున్నారు, వచ్చిన పిటిషన్స్ ఎట్లా ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నారు, సత్వర న్యాయం సర్వీస్ డెలివరీ ఎలా జరుగుతుంది, ఇవన్నిటి మా వాళ్ళతో మాట్లాడాం. మా వాళ్ళు బాగా పనిచేస్తున్నారు. ఇంకా చిన్న ఏమన్నా ఇంప్రూవ్మెంట్ కావాలంటే తప్పకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం, దాంట్లో ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తాం. Thank you. మీకు పోలీస్ స్టేషన్ కూడా కొత్తది కావాలి కదా మీకు? మీరు do something.
ఇది మనది ల్యాండ్
Land allot అయింది కదా,
ల్యాండ్ అలాట్ అయింది సార్.
అలాట్ అయింది సార్.
ఒక దగ్గర 1 ఎకర్ 4 గుంటాస్ ఉంది, ఇంకో దగ్గర 2 ఎకర్స్.
ఏది రెంట్లో ఏది బెస్ట్?
ఇది బెస్ట్ 1 ఎకర్ ఉంది.
సార్, మనది 1 ఎకరు టౌన్లో ఇక్కడ అడ్డగూడూరు ఉంది సార్. ఇది కొంచెం అవుట్స్కట్స్ ఉంది సార్. అడ్డగూడూరు కాకుండా దూరం ఉంది సార్. అది 2 ఎకర్స్ టౌన్లో మనకి బెటర్ సార్.
టౌన్ ఉండే బెటర్ కదా, 1 ఎకర్ సరిపోతుంది.
1 ఎకర్ సరిపోతుంది సార్.
సరిపోతుంది 1 ఎకర్.
ఇప్పుడు అది అలాట్ అయిందా?
అలాట్ అయింది సార్.
సో అది తీసుకురండి. Having noticeable inadequacies and we'll move to some other thing. So this 1 acre land ఎప్పుడు అలాట్ అయింది?
సార్ అలాట్ 27/1/2018 sir. మనకేమో ఫిజికల్ పొజిషన్ పంచనామా ద్వారా 21/12.
బరాక్స్ కట్టినా మీరు అట్లా కట్టిస్తాము. మీరు ఎట్లా చేయాలంటే చివరికి పెట్టండి. రేపు మనకు అఫీషియల్గా బిల్డింగ్ శాంక్షన్ అప్పుడు అది మీకు వేరే యూజ్ అవుతుంది. మనం పెద్ద బిల్డింగ్ కడతాం. ముందు కట్టారనుకోండి అది వేస్ట్ అయిపోతుంది, కూలగొట్టాల్సి వస్తుంది.
వేస్ట్ డిమాలిష్
డిమాలిష్ కాకుండా ఇట్లా ప్లేస్ చూసి రేపు పంపిస్తాను, మండే ఏమైనా చూస్తారు, చూసి అది కరెక్ట్ ఐడెంటిఫై చేసి లొకేషన్ ఎక్కడ పెట్టాలో చెప్పండి.
వచ్చి
I will sanction money welfare. మీరే పూజ చేసి చేయండి, నేను వస్తాను, లేకపోతే మీరు చేసినా చేయొచ్చు. అన్నీ అయినాక ప్రాపర్ ప్రోటోకాల్ ప్రకారం ఇనాగ్రేషన్ పెట్టుకుందాం. ఒక 3 మంత్స్లో కట్టించేస్తాను, 3 or 4 months అయిపోతుంది మ్యాక్సిమం. చేస్తారు వాళ్ళు, బాగానే చేస్తారు. బట్ మీరు వెనకబడి చేయించుకోవాలి. ప్రజల్ని వేరెవరిని అడగండి, don't ask any money, I give whatever money want I give. మళ్ళీ అది ఏం అడగద్దు, వాళ్ళు న్యూసెన్స్ పెట్టుకోకండి, నేను చేసేస్తాను. మీరు పంపించాను proposal,
పంపిస్తాను sir.
because it requires police station problem ఉండడం.
ఎస్.
వీక్ టైంలో పంపించని రాస్తున్నాను, but giving 2 days time ఇచ్చేస్తాను.